కోటప్పకొండకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకునే బాధ్యత నాది అని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు అన్నారు. తొలి ఏకాదశి సందర్భంగా భక్తులకు శుభాకాంక్షలు తెలిపారు. కోటప్పకొండ గిరి ప్రదక్షిణ ఏర్పాట్లను ఆలయ ఈవో, ఫారెస్ట్ అధికారులతో కలిసి పరిశీలించారు. తొలి ఏకాదశి సందర్భంగా జరగబోయే గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తానన్నారు. గిరి ప్రదక్షిణ మార్గంలో రాళ్లు, పిచ్చి మొక్కలు తీసివేయాలని అధికారులను సూచించారు. ప్రతి చోట మంచినీళ్లు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశించారు. పోలీసులు ట్రాఫిక్ నియంత్రణ, మళ్లింపుపై శ్రద్ధ పెట్టాలన్నారు. గిరి ప్రదక్షిణలో నియోజకవర్గ ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ప్రజలకు సేవ చేసే విషయంలో నిత్యము అందుబాటులో ఉంటానని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు అన్నారు.
భక్తులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వాళ్ళ కోటప్పకొండ మీద మరి ఈవో గారు, అదేవిధంగా ఫారెస్ట్ ఆఫీసర్ గారు, మరి గుడి కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నాము. రేపు జరగబోయే తొలి ఏకాదశి పండుగకు ఈ ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి చూస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ గుడి మీద మరి వాటర్ సప్లై కానీ, శానిటైజేషన్ కానీ, ఆహార పదార్థాలు, ఫుడ్ సప్లై ఇవన్నీ కూడా దగ్గరుండి చూస్తున్నాము. రేపు కార్యక్రమాన్ని ఎంత రద్దీగా ఉన్నా కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మరి కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు, అదేవిధంగా ఈవో గారు, మున్సిపల్ అధికారులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. మరి భక్తులందరూ కూడా రేపు వచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. స్వామివారిని దర్శించుకొని మరి చక్కటి ఆశీస్సులు పొందమని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. రేపు దాదాపు 20,000 మంది నుంచి 30,000 మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడు కూడా ఇక్కడ రద్దీగా ఉండే త్రికోటేశ్వర స్వామి కొండ మరి అందరం కూడా ఈ పండుగని సంతోషంగా జరుపుకుందాం అని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.